హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. ఇన్ఫర్మేషన్ పూర్తిగా అయితే మనమైతే తీసుకుందాము. ఇక్కడ నేనైతే 26వ తారీఖు అక్టోబర్ 2026 రోజున మరిపెడ గ్రామమైనటువంటి మీ పేరు భరత్ గారికి అయితే మనం కలవడానికి వచ్చినాము.
భరత్.
ఆయన తోట విస్తీర్ణం ఎంత పెట్టినా ఇది 36 గుంటల విస్తీర్ణంలో ఆయన తోట అయితే పెట్టడం జరిగింది.
36.
ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది నెల 15.
నెల 15 రోజులు, 45 రోజులు.
40.
45 రోజుల తోటకి ఇక్కడ A1 చిల్లి అనే మందు అయితే ఆయన కొట్టడం జరిగింది. A1 చిల్లి మందు ఆయనకు ఎలా తెలుసు, ఏ విధంగా ఆయనకు తెలుసు కాబట్టి ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ వచ్చిన రిజల్ట్ ఎలా జరిగింది అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఇది ఇప్పుడు ఎలా తెలుసండి నీకు?
ఇది మా ఫ్రెండ్ చెప్పిండండి.
మీ ఫ్రెండ్ చెప్పిండు.
వాళ్ళు తోటేసారు, వాళ్ళు కొట్టిరు A1 చిల్లి.
Okay okay
అది కొట్టిన తర్వాత బెస్ట్ రిజల్ట్ ఉందని చెప్పిండు.
ఓకే
అయితే మా తోట కానీ ఇంతకుముందు కొట్ట ముందు కొద్దిగా చిన్నగా ఉండేది, ముడతలు ఉండేది.
okay ఓకే
ఇప్పుడు మేము కొట్టిన తర్వాత మంచిగా ఉంది.
ఓకే okay okay బాగుంది.
ఇగుర్లు రావడం, పూత రావడం అనేది బాగుంది.
ఓకే, ఇప్పుడు కొట్టగా ముందర ముడతలు బాగుండేనా?
ముడతలు బాగుండేది.
ఓకే
సాలుకి ఒక 15, 20 అట్లా వచ్చేది.
ఓకే,
కొట్టి 20, 30 ఉండేది.
సాలకి ఓకే
అవి కొట్టిన తర్వాత మొత్తం క్లియర్ అయినాయి.
ఓకే, అంటే ఇట్లా సాలకి ఇట్లా 100 చెట్లు, ఒక్క సాలకి 100 చెట్ల దాకా ఇట్లుండే ఇట్లా.
ఇప్పుడు పచ్చగా కొత్తగా వస్తున్నాయి. 100 చెట్ల దాకా ఉండేది. ఇట్లా ముడతలు ఉండేది. ఆ ముడతలు ఉండేది, ఎత్తు పెరగపోయేది.
ఓకే,
అదే అట్లే ఉండేది ఇక కిందనే. ఇక అది మా ఫ్రెండ్ చూసి చెప్పిన తర్వాత A1 chillies AMSA ఫెర్టిలైజర్లో
ఏ ఫెర్టిలైజర్లో దొరుకుతుందని చెప్పారు?
హంస ఫెర్టిలైజర్లో దొరుకుతుంది బంగ్లా.
బంగ్లా AMSA ఫెర్టిలైజర్లో దొరుకుతుంది అన్నారు. ఓకే, ఇప్పుడు తీసుకొని కొట్టి 6 రోజులు అవుతుంది. 6 రోజుల తర్వాత నీకు ఎంత గ్రోతింగ్ రావచ్చు సుమారుగా?
బాగానే వచ్చింది సార్, బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది. అంటే చూడొచ్చు, ఇదంతా గ్రోతింగ్, ఇదంతా 6 రోజుల తర్వాత వచ్చిన గ్రోతింగే ఇక్కడ నుంచి. ఓకేనా? ఇదంతా చిట్టాకులతోనే దగ్గర దగ్గర కనుపులతో వచ్చింది, అంతేనా? దగ్గర దగ్గర కనుపులతోని ఈ విధంగా దగ్గర దగ్గర కనుపులతోని బుట్ట కట్టుకొని వచ్చింది. ఓకే అండి, ఒకసారి చూసినట్లయితే ఆయన satisfy full satisfy.
Satisfy, Full set.
Okay, ఇంకా చెప్తావా ఎవరికైనా మీ దోస్తులకి?
చెప్తాను.
ఓకే, నీ సెల్ నెంబర్ చెప్పండి,
9010048012.
స్లోగా చెప్పండి.
9010048012.
12. ఓకేనా? ఇంకా నీకు ఎవరైనా ఫోన్ చేసినా కూడా మీరు దీనికి చెప్తారన్నట్టు.
చెప్తాను.
ఓకే, ఆ నెంబర్ అయితే మనం పెట్టడం జరిగింది. ఒకసారి తెలుసుకోండి, మరీ విసిగించకుండా తెలుసుకొని ఆయనకు సలహాలు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మరిపెడ నుంచి రాస్తే అక్కడ మిర్చి మిల్లు అయితే ఉండడం జరుగుతుంది. మిర్చి మిల్లు ఎదురుగానే ఇదైతే లొకేషన్ అయితే ఉండడం ఉంటుంది. ఈ విధంగా అయితే ఉన్నదండి. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్తే.